యానిమేషన్ వంటి రంగాల్లో యువ ప్రతిభను గుర్తించేందుకు భారత మీడియా ఎంటర్టైన్మెంట్ అసోసియేషన్ (MEAI) చేపట్టిన WAVES Anime Manga Contest హైదరాబాద్లో జరుగుతోంది. యానిమేటెడ్, మంగా, వెబ్టూన్స్, కాస్ప్లే లాంటి రంగాల్లో జాతీయ స్థాయిలో మొదటిసారిగా 11 నగరాల్లో MEAI ఈ పోటీలు నిర్వహిస్తోంది. తెలంగాణ VFX animation gaming అసోసియేషన్తో సంయుక్తంగా ఈ పోటీ నిర్వహిస్తున్నామని, వందలాది మంది యానిమేషన్ ఆర్టిస్టులు, గేమింగ్ సంస్థలు పోటీలో పాల్గొంటున్నట్లు MEAI కార్యదర్శి అంకుర్ భాసిన్ తెలియజేశారు. ప్రపంచ వేదికపై భారత యువజనుల ప్రతిభను ప్రదర్శించేందుకు ఈ పోటీ మంచి వేదిక అని మాజీ ఐఏఎస్ అధికారి బీపీ ఆచార్య చెప్పారు.
వేవ్ మరియు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో, ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ శాఖ ఆధ్వర్యంలో ఇలాంటి ఒక కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా యువతలో animation sector, manga, cartoons, web toons గురించి, దాంట్లో ఉన్న ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం దోహదపడుతుందని ఆశిస్తున్నాను. ఇక్కడ చాలా మంది పార్టిసిపేట్ చేశారు. ఇలాంటి 11 సిటీస్లో కూడా చేయడం జరుగుతుంది.